భారతీయ సాంప్రదాయం ప్రకారం హిందువులు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లకు మామిడి ఆకులతో తోరణాలు కడతారు. నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారు. ద్వారానికి తోరణాలు కట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ఉంటే వెళ్ళిపోయి దేవతలు అనుగ్రహిస్తారని ఒక నమ్మకము. మామిడి ఆకులపై లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మామిడి తోరణాలు ద్వారానికి కడితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని హిందువుల నమ్మకము. అంతేకాకుండా మామిడి ఆకుల్లో ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. మామిడాకులను ద్వారానికి తోరణాలుగా కడితే ఇంట్లోకి వాకిట్లోకి వెళ్తూ వస్తూ ఉంటే మన తలకి మామిడాకుల గాలి తగిలితే చాలా మంచిది. ఇంట్లో గాలి శుభ్రం అవుతుంది, వాస్తు దోషం పోతుంది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ మామిడి తోరణాలు మనకు మన ఇంటికి శుభానికి చిహ్నము. ఇలాంటి శుభాలు కలగడానికి పండగలు పర్వదినాలలో ద్వారాలన్నింటికీ మామిడాకులతో తోరణాలు కడతారు. ఇది అనాదిగా వస్తున్న.